అని అనుకున్నారు. కానీ దాని తర్వాత ఆయన ఏమి ఆడియో వినిపించారు అసెంబ్లీలో, పెంచుకుంటూ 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 పోతానన్నాను అని చెప్పి ఇప్పటికి 3000 అయింది.
3000 వరకు. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఇది కూడా ప్రస్తుతం అట్లాగ మైండ్ గేమ్ ఈ పదజాలంలో మూడో వంతు స్థానాలు తర్వాత ఫస్ట్ ఆ రోజు నేను కూడా మూడో వంతు అంటే దాదాపు 68, 69 వచ్చేస్తున్నాయి కదా అనుకున్నాను.
హ్మ్. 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 అవును. అవును.
తర్వాత సీన్ కట్ చేస్తే వాళ్ళు పత్రికలో రెండో రోజు రాశాక చదివితే ఈనాడు, జ్యోతి, సాక్షి ముగ్గురు కూడా రాశారు.
హ్మ్. హ్మ్.
ఏమని, తర్వాత ఈ పొత్తు కంటిన్యూ అవుతూ ఉంటుంది, తర్వాత జరగబోయే ఎన్నికల్లో మూడో వంతు స్థానాలు అని.
హ్మ్.
అది సాక్షి వాటి రెచ్చగొట్టడానికి రాశాడేమో, ఈనాడు జ్యోతిలో కరెక్ట్ రాసి ఉంటారంటే వాళ్ళు కూడా అదే రాశారు. మళ్ళీ నేను అదే ఆడియో క్లిప్ కట్ చేయించి విన్నా.
హ్మ్.
వింటే దాంట్లో కనబడింది ఏంటి, అట్లాగే ఈ టైపే మూడో వంతు తర్వాత భవిష్యత్తులో, ఇప్పుడు మూడో వంతు కాదు,
హ్మ్. హుహు. అంటే ఇప్పుడు మూడో వంతు అడగలేదా ఆయన?
అడగలేదు.
హుహు.
కానీ ఆ రోజున బ్రేకింగ్లన్నీ కూడా మూడో వంతు అనగానే కార్యకర్తల్లో విపరీతమైన ఉత్సాహం వచ్చింది.
హ్మ్.
ఈవెన్ మన డిబేట్లో కూడా ఆ రోజున మూడో వంతు చివరికి తెలుగుదేశం పార్టీ డబుల్ డిజిట్కే పోటీ చేస్తుంది అనేటువంటి స్టేజీ కూడా వచ్చింది, మాట్లాడారు.
హ్మ్. అవునవును. హుహు. హ్మ్. హ్మ్.
సీన్ కట్ చేస్తే ఏమైంది ఇప్పుడు అక్కడ మొదటి నుంచి మనం అనుకుంటుంది, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గట్టిగా బార్గెన్ చేయగలుగుతాడంటే చంద్రబాబు నాయుడు వంచగలడు ఎవరినైనా సరే. ఇప్పుడు ఏ జ్యోతి వాళ్ళ గెజిట్ పేపర్ లాంటిది రాసినటువంటి దాని ప్రకారం.
హ్మ్.